మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Anvesh జీవితంలో మరొక భయంకరమైన సంఘటన జరిగిందండి. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడండి నా Anvesh. ఆ వీడియోలో అతను ఏం చెప్తున్నాడంటే, 8 రోజుల్లో యూట్యూబ్ వల్ల సుమారు 8 లక్షల రూపాయల డబ్బు వచ్చిందంట. దాంట్లో ఒక 2 లక్షల రూపాయలు పెట్టి ఐఫోన్ కొనుక్కుంటున్నానంటూ ఒక వీడియో రిలీజ్ చేశాడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, Anvesh వీడియోస్ చూడొద్దు చూడొద్దు అంటూనే ప్రతి వీడియో చూస్తున్నారు అందరూ కూడాను. ఏ వీడియో అప్లోడ్ చేసినా కానీ ఒక్క రోజులో 5 లక్షలు 3 లక్షలు వ్యూస్ వెళ్తున్నాయి. యూట్యూబ్లో డబ్బు ఎలా వస్తుందంటే, ఒక్క రోజులో ఒక 5 లక్షల వ్యూస్ వచ్చినాయి అనుకోండి ఒక వీడియోకి, సుమారు 1,00,000 రూపాయల దాకా వస్తుందండి డబ్బు. 100% వస్తుందండి. ఎందుకంటే యావరేజ్గా 20 నిమిషాలు ఉన్నటువంటి వీడియోలు ఒక్క రోజులో లక్షల్లోకి వెళ్తే అదే రీతిలో డబ్బు వస్తుంది. 8 రోజుల్లో 8 లక్షలు అంటే ఇంక అర్థం చేసుకోండి. కొంతమంది వీడియోస్ ఒక్క రోజులో 2.5 మిలియన్ వ్యూస్ వస్తూ ఉంటాయి. ఎన్ని లక్షల డబ్బు ఇస్తుందో తెలుసా యూట్యూబ్? సో నా Anveshని బ్యాన్ చేయాలి బ్యాన్ చేయాలి అంటున్న ప్రతి ఒక్కరు నా Anvesh వీడియోసే చూస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో మిలియన్స్లో వెళ్తేనే ఏ వీడియో అప్లోడ్ చేసినా కానీ మినిమం ఒక్క రోజులో 5 లక్షలు 8 లక్షలు వ్యూస్ వస్తున్నాయి. యూట్యూబ్ అనేది అంత డబ్బులు ఇస్తుందండి, 100% ఇస్తుందండి. మీరు కావాలంటే మానిటైజేషన్ అటువంటి వీడియోస్కి మీ ఈ వీడియో చూస్తున్న ఎవరైనా కానీ మానిటైజేషన్ అయితే వాళ్ళకి తెలుస్తుందండి యూట్యూబ్ అనేది ఎంత డబ్బు ఇస్తుంది అన్నది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు కూడా ప్రతిరోజు ఏదో ఒక టాపిక్ అనేది తీసుకొస్తున్నాడు Anvesh. మిలియన్స్లో వ్యూస్ వెళ్తున్నాయి, డబ్బులు లక్షల లక్షల డబ్బులు వస్తున్నాయి. ఎవరు చూడకుండా ఉంటున్నారా? ఎవరైనా చూడకుండా ఉంటున్నారా? అందరూ నా Anvesh వీడియోసే చూస్తున్నారు. అంటే దాన్ని బట్టి ఏంటి, నా Anveshకి ఫ్యాన్స్ ఉన్నట్టే కదా, అవునా కదా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, అతను వీడియో అప్లోడ్ చేస్తుంటే లక్షల్లో వ్యూస్ వెళ్తారంటే నా Anveshకి 50% ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నట్టే కదా. 8 రోజుల్లో 8 లక్షలు అంటే ఇక సాధారణ యూట్యూబర్స్కి ఇంక ఎంతెంత సంపాదిస్తారో అర్థం చేసుకోండి. యూట్యూబ్ వల్ల ఒక్కొక్కరు కోట్ల రూపాయల డబ్బులు సంపాదించారు మన ఇండియాలో, తెలుసా మీకు ఆ విషయం? అంత డబ్బు అనేది యూట్యూబ్ ఇస్తుందండి, వాస్తవం అది. సో మన భారతదేశం ఎడిపోతుంది. నా Anvesh పొద్దున్న నుంచి.